సరే నేను ఆడికి మాట్లాడతలేమా ఇప్పుడు కాదు, వదిలే, నీ పని ఉంది. నువ్వు బయట అటు పక్కన షాప్ ముందు పెట్టుకో. మన గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు చేత మిర్యాల కానీ అన్న.
నా పేరు బొట్ల సుబ్బారావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాంస్కృతిక విభాగం జోనల్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. మన బీసీ ఉద్యమ నాయకుడు, గత యాభై సంవత్సరాల నుంచి పలు బీసీ ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి ఆర్ కృష్ణయ్య గారి మీద నిన్న టీడీపీ మోకలు దాడి చేయటం హేయమైన చర్య. ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలన నచ్చి అమ్మఒడి, విద్యా దీవెన, వసతి, అలాగే విద్యా వసతి, ఆసరా, జగనన్న చేదోడు పలు సంక్షేమ పథకాలతో పాటు జగనన్న ఇల్లు పలు పథకాల ద్వారా కూడా బీసీలకి ఆర్థిక పంపిణీ జరుగుతుంది, బీసీలకు ప్రయోజనాలు జరుగుతున్నాయి. అలాగే మంత్రి పదవుల్లో కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో కూడా అత్యధిక సీట్లు బీసీలకు కేటాయించడం జరిగిందని, అలాగే ఆయన ఉద్యమ స్ఫూర్తి గుర్తించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యసభకు పంపిస్తే ఆయన బీసీలకి చట్టసభల్లో రిజర్వేషన్లకి కోసమై పోరాడుతూ ఉన్నారు. అలాంటి నాయకుడి మీద నిన్న రాయితోటి దాడి చేయడం దుర్మార్గమైన చర్య, దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అలాగే ఆయన నిన్న మధ్యాహ్నం ఒంటి గంటకి మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారి గురించి చెప్పి ఇక్కడ పలు పనుల గురించి, అభివృద్ధి పనుల గురించి కానీ, వాసన్న గారి మంచితనం గురించి కానీ అన్ని విషయాలు కూడా స్థానిక కేబీ రెస్టారెంట్లో చెప్పి అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన నాలుగు గంటల్లోనే ఈ దాడి చేయడం దారుణమైన పరిస్థితి. అలాగే ఈ నియోజకవర్గంలో దామచర్ల జనార్దన్ గురించి మేము తీవ్రంగా చెప్తా ఉన్నాం. ఆయన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో యాదవులకు కానీ బీసీలకు కానీ ఎటువంటి ప్రయోజనం చేకూర్చిపోగా ఒక క్రమ పద్ధతిలో బీసీలని అణచివేయడం జరిగింది. అలాగే రెండు వేల పద్నాలుగులో కానీ పంతొమ్మిదిలో కానీ ఒక్క ఎమ్మెల్యే స్థానం కూడా ఈ జిల్లాలో కేటాయించలేదు. మరి ఆయన జిల్లా అధ్యక్షుడిగా పనిచేశాడు. మరి మీ చంద్రబాబు నాయుడికి మీరు ఎందుకు తెలియజేయలేదని అడుగుతూ ఉన్నాం. మళ్ళీ మరి ఇప్పుడు మా వాసన్ గారి పీరియడ్లో ఏఎంసీ చైర్మన్ కానీ అలాగే డైరెక్టర్లుగా కానీ ఎంతోమందికి అవకాశం కల్పించడం జరిగింది. అలాగే మా వాసన్న గారు ప్రతి ఒక్కళ్ళకి ఎలిజిబిలిటీ ఉండి కూడా అందని వాళ్ళకి అందరికీ కూడా సొంత డబ్బులతో పెన్షన్లు ఇవ్వటం కానీ ఆర్థిక సాయం చేస్తున్నమాట వాస్తవం. మరి నిన్న కొంతమంది మమ్మల్ని విమర్శ బీసీ నాయకులు కొంతమంది వాళ్ళు ఏ పార్టీలో ఉంటారో కూడా మనం అప్డేట్ చూసుకోవాలి. వాళ్ళ పార్టీలు కానీ వాళ్ళ విధానాలు కానీ సంఘాల్లో పనిచేసే విధానం కానీ ప్రతిదీ కూడా మనం తెలుసుకోవాలి. గడి గడికి క్షణం క్షణం పార్టీలు మారుతూ ఉంటారు. ఏ ఊసరవెల్లి కూడా వీళ్ళని చూసి సిగ్గుపడే పరిస్థితి. వీళ్ళు అంటూ ఉన్నారు చోటా మోటా నాయకులా మమ్మల్ని విమర్శించేది, మా దామచర్ల జనార్దన్ విమర్శించేది అని అంటున్నారు. మేము అడుగుతూ ఉన్నాం, ఇదే దామచర్ల జనార్దన్ తోటి గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీకు ప్రాణహాని ఉందని ప్రెస్ మీట్లు పెట్టి స్టేట్మెంట్లు ఇచ్చింది వాస్తవం కాదా? అలాగే మేము చెప్తూ ఉన్నాం, దామచర్ల జనార్దన్ విమర్శించాలంటే ఏ అర్హతలు కావాలో చెప్పాలని కోరుతా ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి నాయకుడు కూడా విమర్శిస్తారు. ఎందుకంటే ఆయన ద్వారా బీసీలకు ఎటువంటి ప్రయోజనం జరగలేదు. అలాగే మీరు బీసీలను కానీ యాదవ సామాజిక వర్గాన్ని విమర్శించేటప్పుడు మీరు తెలుసుకోవాలి, మీ స్థాయి ఏంది, మీ పరిస్థితి ఏందో కూడా తెలుసుకోవాలి. మేము చిత్తశుద్ధితోటి ప్రతి ఒక్కళ్ళం కూడా మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని పనిచేస్తూ ఉన్నాం. పార్టీకి కానీ, సంఘాల్లో కానీ, ఉద్యమాల్లో కానీ, ఏ సంఘంలో అయినా ఏ ఉద్యమంలో అయినా ఎవరి దగ్గరైనా పది రూపాయలు చేయి చాపినట్టు నిరూపిస్తే మేము దేనికైనా బద్దపడతాం. మేము తీయగలం మీ చరిత్రలన్నీ కూడా. మీరు చెప్తా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేశాం, జిల్లా వ్యాప్తంగా పర్యటన చేశామని. మీ పర్యటనలో ఎక్కడ చేశారో చెప్పండి, ఎవరికి తెలియదు. మీకు మీరే సొంత డబ్బా కొట్టుకుంటున్నారు. మీ సంఘాలకు కూడా ఒక ప్రామాణికత, విశ్వసనీయత లేదు. మేము జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్కెస్ట్రీ సంఘంలో పనిచేస్తున్నాం, అఖిల భారత యాదవ మహాసభ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాం, విశ్వసనీయత కలిగిన చరిత్ర కలిగిన సంఘాల్లో పనిచేస్తూ ఉన్నాం. మీ సంఘాలు మీకు మీరే క్రియేట్ చేసుకుంటారు, మీకు మీరే హైప్ చేసుకుంటారు, నాయకుల కాడికి వెళ్తారు. నిన్న ఒక పార్టీలో ఉంటారు, ఇవాళ ఒక పార్టీలో ఉంటారు. వాళ్ళకి మళ్ళీ ఏదో నల్ల చొక్కాలు వేసి ధరిస్తారంట. దేనికై మీ నల్ల చొక్కాలు? జనము మనల్ని ఓస్తారు. ఒక ప్రామాణికత, విశ్వసనీయత ఉండాలి. ఒక పని చేస్తే నల్ల చొక్కాలు వేసుకొని వెళ్తే గుండు కొట్టించుకుంటా ఉంటే నమ్ముతారు ప్రజలు. ఫస్ట్ సంఘాల్లో పనిచేసినా, దేంట్లో పనిచేసినా, ఒక పార్టీలో పనిచేసినా విశ్వసనీయత అవసరం. అలాగే మా వాసన గారి గురించి క్లుప్తంగా చెప్తున్నాం. రేపు మే పదమూడో తారీఖు జరిగే ఎలక్షన్లో బీసీ సామాజిక వర్గాలు అందరూ కూడా ముక్తకంఠ ఏకదాటిగా అందరూ కూడా పనిచేసి అన్న గెలుపుకు పనిచేసిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఈ హెడ్ క్వార్టర్లు ఒంగోలులో వాసన్న గారు ఉంటే బీసీలకి వెన్నుదన్నుగా ఎల్లవేళ అండదండగా ఉన్నటువంటి నాయకుడు వాసన్న గారు. ఎంతోమందికి ఆర్థిక సాయం కానీ, ఉపాధి కానీ, అన్ని పనులు ఏ అవసరం వచ్చినా నేరుగా వారి గుమ్మం దొక్కి అన్ని పనులు చేయించుకునే స్వేచ్ఛ స్వాతంత్రం బీసీ నాయకులందరికీ కూడా ఉన్నది. మరి అలాంటి నాయకుడిని మనందరం కూడా మంచి మెజార్టీతో గెలిపించుకోవాల్సిందిగా కోరుతూ నియోజక నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా బీసీలకి, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలందరికీ కూడా పేరు పేరున విన్నపం తెలియజేస్తాం.